నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శిష్ట్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ నక్షత్రాల గురించి చెప్తున్నారు, వాళ్ళ తత్వాల గురించి చెప్తున్నారు, ఎలా ఉంటారు, ఎలాంటి దైవారాధన అనేది ప్రత్యేకించి చేసుకోవాలి, జీవితాంతం అనేది కూడా చాలా సవివరంగా తెలియజేస్తూ ఉన్నారు.
ఆయుష్మతి భవ.
పూర్వ పాల్గుని వరకు ఆల్రెడీ చెప్పుకున్నాం. ఉత్తర ఫల్గుని నక్షత్రం ఎలా ఉంటుంది సార్? ఈ ఉత్తర ఫల్గుని నక్షత్రం
ఈ ఉత్తర ఫల్గుని నక్షత్రం కూడా ఆకాశంలో 4 నక్షత్రాలు కలిపి ఒక మంచం కోళ్ళలాగా ఉంటాయి. మనం ఇది పూర్వ ఫల్గునికి చెప్పుకున్నాం, అట్లాగే ఉత్తర ఫల్గుని ఆకారం కూడా అలాగే ఉంటుంది. దీనికి అధిపతి రవి. ఈ ఉత్తర ఫల్గుని నక్షత్రం వాళ్ళు లైఫ్ మాకు కాంప్రమైజ్ అవ్వకూడదు అని అనుకుని జీవిస్తుంటారు. కాంప్రమైజ్ అవ్వనటువంటి జీవితాన్ని జీవించాలి అని అనుకుంటుంటారు.
అనుకుంటారు కానీ కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుందా?
కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే రవి అధిపతి. వీళ్ళు తల్లిదండ్రుల్ని బాగా రెస్పెక్ట్ చేయాలి, ముఖ్యంగా తండ్రిని నమస్కరిస్తూ చాలా గౌరవప్రదంగా చూడాలి. బట్ సంఘటనలన్నీ అందుకు వ్యతిరేకంగానే జరుగుతుంటాయి.
ఈ రవి నక్షత్రాలకి ఇది ఉంటుందా ఏంటి? ఈ బ్యాగేజ్ ఉంటుందేమో, తండ్రిని గౌరవించకుండా ఉండే పరిస్థితి.
ఉంటుంది ఉంటుంది. ఎందుకంటే మరి కర్మ మన జీవితంలోకి రావాలి కదా. కర్మ మన జీవితంలోకి రావాలన్నప్పుడు ఆటోమేటిక్గా దానికి సంబంధించిన వస్తాయి.
ఏ కర్మ అయితే దానికి సంబంధించి రిలేట్ అయ్యింది. యా యా
ఇకపోతే ఈ ఉత్తర ఫల్గుని వాళ్ళకి కామన్గా ఉండే లక్షణాలు ఏంటంటే స్త్రీలకు ప్రియుడు, అంటే స్త్రీలు వీళ్ళని బాగా ఇష్టపడతారు. సుభగుడు అంటే మంచి అవయవ పౌష్టి కలిగి సుభగుడు, గుణము జ్ఞానము కలిగి రాజసంబంధం వలన ధనమార్జింతురు. అంటే వీళ్ళకి ప్రభుత్వ ఉద్యోగులు, గవర్నమెంట్ సొమ్ము వీళ్ళకి రాసి ఉంటుంది,
బ్యూటిఫుల్.
లేదా గవర్నమెంట్లో ఏ కాంట్రాక్ట్స్ చేయడము, ఏదో రకంగా వీళ్ళకి గవర్నమెంట్ సొమ్ము అనేది వీళ్ళకి గిడుతుంది. బహుభార్యలుందురు.
మగవారికి, ఆడవారికి
ఆడవాళ్ళకి చెప్పలేదు శాస్త్రజ్ఞుడు ఇక్కడ.
ఓకే
ఏంటి అది, అలాంటి అవాచకాలు మనం కూడా పలకూడదు.
ఓకే, అంతే కదా. అయితే మగవారికి కూడా ఉండకూడదు సార్, అది కూడా అవాచకమే కదా.
అంటే ఇక్కడ మహర్షి చెప్పాడు కాబట్టి మనం అనుకుంటున్నాం అంతే.
అంతే
అంటే ఆ రోజుల్లో నడిచింది, ఈ రోజుల్లో తోలు తీస్తారు.
అంతే కదా,
తోలు తీస్తారు అనేది one side of the coin, other side of the coin ఉన్న పెళ్ళాన్ని బాగా చూసుకుంటే చాలు.
చాలు. అవును, ఓ జీవితం సరిపోదు.
ఈ ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కిన అన్నట్టు ఉంటుంది బహుభార్యలు ఉందరు అంటే.
రైట్.
కాకపోతే ఆ మానసికంగా ఆ ఫీలింగ్ ఉంటుందేమో, ఆ నక్షత్రం వాళ్ళకి ఆ మానసికంగా ఆ ఫీలింగ్ ఉంటుందేమో, అది చెప్పుండొచ్చు.
యా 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 ఊహ. రైట్ అన్నట్టు ఉంటుంది.
ఎవరా ఊహ? ఉదారుడు, భోగి, అతిగా భాషించును. అంటే కొంచెం లగ్జూరియస్ లైఫ్ని లీడ్ చేస్తుంటారు.
రైట్.
మడత నలగని చొక్కా, 555 సిగరెట్ ప్యాకెట్, జేబులోంచి కనపడేటట్టు, జేబులోంచి పైకి అందరికీ కనపడేటట్టు 2000 రూపాయల నోటు. అతిగా భాషించును అంటే ఇంకా నాకు వాడు తెలుసు, వీడు తెలుసు, నిన్నే సాయంత్రమే మోడీతో మీటింగ్ అయింది, మొన్నే పుతిన్తో మాట్లాడొచ్చాను, ఇలాంటి మాటలు ఉండొచ్చు, వింటూ ఉంటాం.
వింటూ ఉంటాం ఇట్లాంటివి ఇంకా కొంతమంది. Yeah రైట్.
so ఇలాంటి లక్షణాలు ఉంటాయి. దీంట్లో కూడా మహర్షి మనకి పాదాల వైజ్గా కూడా లక్షణాలు డిఫరెన్షియేట్ చేసి చెప్పాడు. ఒకటో పాదం వాళ్ళు మృదుభాషి, ధైర్యము, బంధుప్రీతి గలవాడు, ధైర్యవంతుడు, బంధుప్రీతి గలవాడు, మంచివాడు, స్వయంగా పని నిర్వహించలేడు, వారి మీద ఆధారపడు సాహసమే, వారి మీద ఆధారపడటం సాహసమే.
Beautiful beautiful.
అంటే సొంతంగా తను ఏది నిర్వర్తించలేడు, ఎవరో ఒకళ్ళని డిపెండెన్స్ తీసుకుంటాడు, ఎవరో ఒకరు సపోర్ట్ తీసుకుంటాడు. ఒకవేళ వాళ్ళ మీద బాధ్యతను అప్పగిచ్చి మనం పనిని నమ్ముకుంటాం, ఈ పని నువ్వు చేసి పెట్టరా బాబు అని చెప్పడం అది సాహసమే అవుతుంది అన్నారు. చంద్రుడు బాగుంటే అసక్తత పెరుగుతుంది. చంద్రుడు బాగుంటే ఈ లక్షణాల్లో కొంత ఈ తగ్గుతాయి, ఏదైతే ఈ డాంబికాలు ఉన్నాయో అవి తగ్గుతాయి. ఇక రెండో పాదం వాళ్ళని తీసుకుంటే దరిద్రుడు,
అయ్యయ్యో,
మాంసాహారి, ఓర్వలేనితనం, కార్యానుకూలత, నిరంతర ప్రయత్నంతోనే సాధ్యం. కార్యానుకూలత నిరంతర ప్రయత్నంతోనే సాధ్యం.
కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి.
చేయాలి. ఒక పని అవ్వాలంటే నిరంతరంగా వర్క్ చేస్తేనే దాని మీద అవుతుంది వాళ్ళకి, లేకపోతే అవ్వదు. సో మొదటి మాటలోనే చెప్పేశాడు దరిద్రుడు అని. దరిద్రుడు అంటే ఏది కలిసి రాదు అని అర్థం తప్ప వేరే ఉద్దేశం కాదు. కలిసి రాదు, చేసే ప్రయత్నాలు కలిసి రావు అని. మూడో పాదం వాళ్ళు సత్యవచనుడు, పశుపాలికుడు, దైవప్రీతి గలవాడు, తమ ప్రతిభకు తగ్గ గుర్తింపు రాలేదనే అసంతృప్తి వీళ్ళకి గుర్తింపు అనేది రాదు. చాలా తెలివిగలవారు, ఎదుటివారి సామర్థ్యాన్ని మాత్రమే గుర్తించగలరు, త్వరగా బయటపడరు.
సత్యవచనుడు, పశుపాలికుడు, దైవ ప్రీతి గలవాడు, తమ ప్రతిభకు తగ్గ గుర్తింపు రాలేదని అసంతృప్తి గలవాడు, గుర్తింపు రాదు, చాలా తెలివిగలవాడు, మంచి ఇంటెలిజెంటే, కానీ ఎదుటివారి సామర్థ్యాన్ని గుర్తించగలరు. వాళ్ళు గుర్తించింది వీళ్ళు అంటే మీ టాలెంట్ గుర్తిస్తాడు, కానీ దాన్ని బయటపడ్డు,
చెప్పాడు, గుర్తించినట్టు బిహేవ్ చేయడు.
చెప్పడు.
యా,
అది. ఇక నాలుగో పదం వాళ్ళని తీసుకుంటే మాతాపితరుల వియోగం, తల్లిదండ్రులు దూరం అవుతారు వీళ్ళకి. కృతజ్ఞుడు, లక్ష్య సాధనే ముఖ్యంగా పెట్టుకుంటాడు. అంటే తన పని తనకు అయిపోవాలి, దానికోసం ఏ మార్గాన్నైనా సముచితమైన భావిస్తాడు. అంటే తను అనుకున్నది చేయడానికి ఏదైనా పర్లేదు, ఇదే రైట్ అని, ఇట్లా చేయడమే కరెక్ట్, నేను ఇలా ఉండటమే కరెక్ట్ అని సమర్థించుకుంటాడు.
ఏదైనా పర్వాలేదు. యా యా,
ప్రాధాన్యత దృష్ట్యా విలువలు ఉంటాయి. అంటే తను ప్రయారిటీస్ బట్టే వాటికి రెస్పెక్ట్ ఇస్తాడు. తన ప్రయారిటీలో అది లేకపోతే దానికి రెస్పెక్ట్ ఇవ్వడు. If it is respectable అయినా కూడా తన ప్రయారిటీలో అది లేకపోతే రెస్పెక్ట్ ఇవ్వడు. ఇప్పుడు సపోజ్ తొలి ఏకాదశి ఉంది, తొలి ఏకాదశికి దైవ దర్శనం చేసుకోవాలనుకోండి, తన ప్రయారిటీలో అది లేదనుకోండి, ఇవన్నీ అవసరం లేదు, ఎక్కడ లేడు దేవుడు, నేను తింటే వచ్చాయని నన్ను ఏమైనా చంపేస్తాడా అని మాట్లాడతారు గలరు.
అవసరం లేదు, ఎక్కడ లేడు దేవుడు. అంతే, అట్లా మాట్లాడగలరు. ఓకే సార్, 1 and 2 చాలా టిపికల్ గా ఉన్నాయి. 1 ఒకలాగా 2 ఒకలాగా, ఒక్క పాదం డిఫరెన్స్ లోనే ఇంత వేరియేషన్ ఉంది.
అవును అవును. సో అంటే బేసిక్గా ఇవి నక్షత్ర లక్షణాలు చెప్పారు, కానీ మళ్ళీ వాళ్ళ గ్రహస్థితిని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మళ్ళీ మారుతుంటాయి.
రైట్, లగ్నాన్ని బట్టి డెఫినెట్
సో ఈ ఇంగ్రీడియంట్స్ అయితే ఉంటాయి, ఆ 100% ఆ ఫ్లేవర్ ఉంటుంది, అది ఎక్కడికి పోదు.
ఎంతో కొంత ఈ ఫ్లేవర్ ఉంటుంది. రైట్ రైట్,
అది చేపను ఎంత ఉతికినా చేప స్మెల్ ఉన్నట్టుగా ఉంటుంది. వీళ్ళు శ్రీరామచంద్రమూర్తి ఆరాధన చేయటం, కొంచెం ధర్మంగా జీవితాన్ని జీవించడం, ఆదివారం నాడు నియమనిష్టలతో ఉండటం, తల్లిదండ్రుల్ని గౌరవంగా చూడడం ద్వారా జీవితంలో ఉన్నతిని సాధిస్తారు.
బ్యూటిఫుల్ సార్. చాలా అయితే ఖచ్చితంగా మార్చుకోవాల్సిన అంశాలేంటి? అదే తల్లిదండ్రుల్ని గౌరవించుకోవటం అనేది ఖచ్చితంగా చెయ్యాలి.
తల్లిదండ్రుల్ని గౌరవించుకోవడం, ఇది ఎక్కడన్నా పొరపాటున నేనేమన్నా నా గ్రహస్థితి నా తలరాత వల్ల నేను మా నాన్న మాటకి ఎదురు చెప్తున్నానా, మా నాన్న అభిప్రాయానికి వ్యతిరేకిస్తున్నానా అని ఆలోచించుకోవాలి.
రైట్,
ఆలోచించుకొని సరి చేసుకుంటే లైఫ్ సెటిల్ అవుతుంది. నాకు తెలిసిన ఒక క్లయింట్ ఉన్నారు తిరుపతిలో, మయూరా హోటల్ వాళ్ళు,
విన్నాం.
జయరామ్ చౌదరి గారని, వాళ్ళ అబ్బాయి కళ్యాణ్ కుమార్, కృష్ణ కళ్యాణ్ కుమార్ అబ్బాయి పేరు.
జాతకంలో లక్ష సార్లు చెప్పుంటాను, నువ్వు మీ నాన్నకు దండం పెడితేనే సక్సెస్ అవుతావు, లేకపోతే లేదు అని. అది మటుకు చేయడు, మిగతావన్నీ చేస్తాడు.
సక్సెస్ రాలేదు.
ఎన్టీ రామారావు ఇంటికి అల్లుడయ్యాడు, ఎన్టీ రామారావు కుటుంబంలోకి వెళ్ళాడు, డైవర్స్. మొన్న చనిపోయాడు కదా నందమూరి, వాడి పేరేంటి, తారకరత్న.
తారకరత్న
తారకరత్న సిస్టర్, తారకరత్నకు బావ అవుతాడు. తారకరత్న సిస్టర్ని చేసుకున్నాడు.
సిస్టర్ని పెళ్లి చేసుకుంది. అయ్యో,
వేల కోట్ల ఆస్తి. వాళ్ళ ఫాదర్ పేరు చెప్తేనే టోటల్ రాయలసీమలో ఒక మంచి, ఒక పెద్ద మనిషి అని ఒక పేరు. కానీ
అలా నడవనివ్వట్లేదు, చెప్పిన విధానంగా నడవట్లేదు.
నడవనివ్వట్లేదు. తండ్రితో విభేదాలు, తండ్రితో గొడవ, తండ్రి వద్దన్న పనులు చేస్తాడు. ఆయన కూడా భీష్మించి కూర్చున్నాడు, వీడిలా తగలడ్డాడు నేను అని. మొత్తానికి టోటల్ ఎన్ని వేల కోట్ల ఆస్తులు నష్టం అంటే అన్ని వేల కోట్ల. షుగర్ ఫ్యాక్టరీలు వాళ్ళకు మూతపడిపోయినాయి, హోటల్ మూతపడిపోయింది. మయూర హోటల్ అంటే ఒక బ్రాండ్.
Everything is gone.
ఉన్నాయి అంటే ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ ఉంటాయి, ఉన్నాయి కానీ అవి అమ్మి క్యాష్ చేసుకోవాలంటే కూడా
అవ్వని ఉంటూ
కొడుకు దాన్ని దుర్వినియోగం చేస్తాడని తండ్రి దారిలోకి తగ్గడు.
ఇవ్వరు.
ఏంటి, నా తండ్రికి కాళ్ళకి నమస్కారం చేస్తే కానీ నాకు పని అవుతుందని ఎన్నిసార్లు చెప్పినా కూడా అతను వినడు. మిగతావన్నీ ఇంకేం చేయాలి గురువుగారు అని అడుగుతాడు. అది తప్ప ఇంకేం చేయాలి గురువుగారు అని అడుగుతాడు.
ఎలా?
అసలు
చిన్న చిన్న పని గ్రాటిట్యూడ్ ఉండటం అనేది డెఫినెట్గా ఒక చిన్న పని.
ఉండాలి,
అది ప్రారబ్ధం నడిపిస్తూ ఉంటుంది కాబట్టి ఇంకా అట్లా అనుకోవటం తప్ప ఇంకేం.
పర్మనెంట్గా రావాల్సింది రాదు. అది
రైట్ సార్, డెఫినెట్గా చెప్పినటువంటి విషయాల్లో మార్పులు తెచ్చుకుంటూ ప్రశాంతవంతమైన జీవితాన్ని గడపాలి అని అంటే ఎంతో కొంత మనం తగ్గి ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది ప్రకృతికి. రైట్ సార్, చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో హస్తా నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. నమస్కారం సార్.
ఆయుష్మతి.